నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో ప్రస్తుతం గ్రీన్ కో చిక్కుల్లో పడుతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. కేటీఆర్ చేసినటువంటి ఈ వ్యవహారానికి ఇవాళ గ్రీన్ కో విచారణ ఎదుర్కోబోతోంది. సో ఈ నేపథ్యంలో గ్రీన్ కో అంటేనే ఒక బ్రాండ్ గా ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళు వెనక్కి తగ్గడం, మరోవైపు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీకి క్విడ్ ప్రోకో రూపంలో దాదాపుగా కోట్ల రూపాయలు చెల్లించారనే ఒక అభియోగం ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే గ్రీన్ కో కంపెనీల పైన ఏసీబీ రైడ్స్ కూడా తాజాగా గత వారం జరిగినటువంటి నేపథ్యంలో ఇప్పుడు విచారణలో ఏం జరగబోతుందో మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులు జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే జకీర్ గారు.
నమస్తే రాజేష్.
సార్, గ్రీన్ కో కంపెనీ మీద ఇప్పుడు ప్రధానమైనటువంటి అభియోగం క్విడ్ ప్రోకోకు పాల్పడింది, బీఆర్ఎస్ పార్టీకి బాండ్ల రూపంలో ఇచ్చారు అనేది ఒక అభియోగం అయితే ఉంది. దీని మీద ఏసీబీ రైడ్స్ చేశారు, వాళ్ళు కొంత వివరాలు, డాక్యుమెంట్స్, ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేశారు. సో ఇప్పుడు తాజాగా విచారణకి హాజరవబోతుంది. సో ఇప్పుడు విచారణకి గ్రీన్ కో వెళ్తున్నటువంటి క్రమంలో ఏం జరగబోతుంది అంటే కేటీఆర్ గ్రీన్ కో ఇరికిచ్చారని చూడాలా, లేదంటే గ్రీన్ కో ఇరుక్కోబోతుందా, ఎట్లా చూడాలి?
ఫార్ములా ఈ కేసు, గ్రీన్కో, కేటీఆర్ ఎపిసోడు. దీనికి ముందు నేను గ్రీన్కో గురించి చెప్పాలి. గ్రీన్కో అనే సంస్థ టూ థౌజండ్ అంటే పదిహేను ఏళ్ల క్రితం తెల హైదరాబాద్లో ఏర్పాటు చేశారు. గ్రీన్కో ఎనర్జీస్ దాని పేరు.
అవును,
అది ఇవాళ పదిహేను రాష్ట్రాల్లో ఎక్స్పాండ్ అయింది. పదిహేను సంవత్సరాల్లో దాదాపు పదిహేను నుంచి పదహారు రాష్ట్రాల్లో అది ఎక్స్పాండ్ అయింది.
పదిహేను రాష్ట్రాలు
అండ్ ఇప్పుడు దాని ఆ గ్రీన్కో సంస్థ లక్ష కోట్లకు పైన వ్యవహారాలు నడిపిస్తుంది, వ్యాపారాలు నడిపిస్తుంది రకరకాలుగా.
టర్న్ ఓవర్.
గ్రీన్కో ఎనర్జీస్ అని, గ్రీన్కో ఇంకేదో ఎక్స్ వై జెడ్ ఇట్లా. గ్రీన్కో సంస్థ ఇంత సడన్గా, అంటే ఏ సంస్థ సరే మీరు ర్యాపిడ్గా అంటే పద్నాలుగు పదిహేను ఏళ్లలో ఒక లక్ష కోట్ల వ్యాపార సామ్రాజ్యాన్ని ఎట్లా విస్తరించుకోగలిగింది అనేది చాలా కీలకమైన పాయింట్. అంటే దీంట్లో అంటిల్ అన్లెస్ పొలిటికల్గా మీకు సపోర్ట్ లేకపోతే, లేదా ఇతరత్ర మీకు పెద్ద ఎత్తున అంటే గవర్నమెంట్ నుంచి సపోర్ట్ లేకపోతే ఏ సంస్థ కూడా ఈ స్థాయికి ఎదిగేది కాదు అనేది నేను చెప్పదలుచుకున్నా ఈ గ్రీన్ కోకి సంబంధించి.
అది crystal clear.
రైట్, ఇప్పుడు ఇక మనం ఫార్ములా ఈ రేస్కి వద్దాం.
ఈవెన్ ఎవన్ మెగా కానీ ఇట్లాంటి కంపెనీలు కూడా అదే పరిస్థితి.
అచ్చా, రైట్. ఇప్పుడు ఫార్ములా ఈ రేస్కు సంబంధించి ఏంటంటే two thousand twenty two April ఎనిమిది ఏప్రిల్ ఎనిమిది బహుశా అనుకుంటున్నా డేట్, ఆ రోజు థర్టీ వన్ క్రోర్స్ బీఆర్ఎస్కు సంబంధించిన ఎలక్ట్రల్ బాండ్స్ని గ్రీన్కో కొన్నది. Okay, right. ఆ తర్వాత next two thousand twenty two అక్టోబర్లో ఇంకొక టెన్ క్రోర్స్ ఎలక్ట్రల్ బాండ్స్ కొన్నది. అంటే మొత్తం forty one crores electoral bonds కొన్నది.
బీఆర్ఎస్ పార్టీ ఎలక్ట్రల్ బాండ్స్ని కొనడం అంటే బీఆర్ఎస్ పార్టీకి విరాళం ఇచ్చాడు లెక్క.
అవును.
ఓకే, సో బీఆర్ఎస్ పార్టీకి ఫార్టీ వన్ క్రోర్స్ విరాళం ఇవ్వగలిగింది అంటే గ్రీన్కో సంస్థకు తెలంగాణ గవర్నమెంట్ నుంచి, అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ నుంచి, KCR గవర్నమెంట్ నుంచి ఏ స్థాయిలో వాళ్లకు బెనిఫిట్ వచ్చి ఉండాలి అనేది పాయింట్. ఇక్కడ ఇప్పుడు ఇది ఏసీబీ పట్టుకుంది పాయింట్ని. సో దీంట్లో పక్కాగా క్విడ్ ప్రోకో జరిగింది అనేది ఎందుకంటే, ఒకటి గ్రీన్కో లాంటి సంస్థ ఇంత ర్యాపిడ్గా ఎక్స్పాండ్ కావడం, అండ్ ఇటువంటి క్విడ్ ప్రోకో వ్యవహారాలు అంటే ఏ ఏ పార్టీకి ఎంత విరాళాలు ఇచ్చింది ఏమిటనే మొత్తం లెక్కలు ఏసీబీ దగ్గర ఉన్నాయి ఇప్పుడు. సో వాళ్ళు అందువల్ల గ్రీన్ కో సంస్థని ఈ ఫార్ములా రేస్లో ఒక గ్రీన్ కో సంస్థ డ్రాప్ అయిన తర్వాత గ్రీన్ కోకు సంబంధించిన స్పోర్ట్స్ యాక్టివిటీస్ కోసం ఏస్ నెక్స్ట్ జెన్ అనే సంస్థను పెట్టారు. ఆ సంస్థ ఈ అగ్రిమెంట్లో ఉంది. సరే, ఈ టెక్నికల్ ఇష్యూస్ మనం పోవాల్సిన అక్కర్లేదు. కానీ ఇక్కడ గ్రీన్ కో సంస్థకు సంబంధించిన ప్రతినిధుల్ని గ్రీన్ కో చైర్మన్గా చలమల శెట్టి అనిల్ ఉన్నాడు, వాళ్ళ తమ్ముడు సునీల్. ఓకే, ఈ సునీల్కు పొలిటికల్ సంబంధాలు ఉన్నాయి అనడానికి ఆధారాలు ఏమిటంటే, రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ తరఫున కాకినాడ లోక్సభకు పోటీ చేసి ఓడిపోయాడు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి ఓడిపోయాడు. మొన్న దీని తరఫున పోటీ చేసి ఓడిపోయాడు. ఏది మన వై వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ. సరే, పక్కన పెడదాం. ఇప్పుడు ఏంటంటే గ్రీన్కో సంస్థ వాళ్ళని జనవరి పద్దెనిమిదిన ఏసీబీ పిలిచింది. పిలిచి వాళ్ళు నాకు తెలిసి ఇవన్నీ అడుగుతారు, నాయన మా దగ్గర ఇంత చిట్టా ఉంది, అది గ్రీన్కో సంస్థ పెట్టింది ఎప్పుడు, అది ఎట్లా లాభాల్లో వచ్చింది, ఏ రకంగా ఎక్స్పాండ్ అయింది, దీంట్లో దీంట్లో ఎలక్ట్రల్ బాండ్స్ ఎప్పుడెప్పుడు కొన్నారు, దాని వెనకెవరు ముందెవరు, బి అంటే వేరే పార్టీలు కొని ఉండొచ్చు.
సో బాండ్ ఎట్లా కొన్నారు, సో బీఆర్ఎస్ ఎందుకు కొన్నారు, అది కూడా డౌట్ వస్తుంది.
మనకు మనకి మనం ఫార్ములా ఈ రేస్ మాట్లాడుతున్నాం కనుక మనం బీఆర్ఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుతున్నాం.
అదొకటి ప్లస్ కొనుక్కునే టైం కూడా ఉంటుంది కదా సార్ ఇప్పుడు, ఎందుకంటే అగ్రిమెంట్స్ ఆ ఒప్పందాలు జరిగినటువంటి వెనక ముందు కొనటంలో కూడా కొంత అనుమానం దారిస్తుంది
హండ్రెడ్ పర్సెంట్ ఒప్పందాలు జరగడం అంటేనే, వాళ్ళు దీంట్లోకి వచ్చి పార్టిసిపేట్ చేయడం అంటేనే ప్రమోటర్స్గా ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఆశించాలి గవర్నమెంట్ నుంచి.
ఎస్ ఎస్
అట్లాగే గవర్నమెంట్ నుంచి వాళ్ళు ఏదో పొంది ఉండాలి. అదర్వైజ్ గవర్నమెంట్ నుంచి వాళ్ళకు లాభాలు లేకపోతే, వాళ్ళకి ఏవో పెద్ద ఎత్తున ప్రయోజనం లేకపోతే ఏ సంస్థ కూడా ఫార్టీ వన్ క్రోర్స్ అవుట్ రేట్గా ఒక రాజకీయ పార్టీకి విరాళం ఇస్తుంది మనం అనుకోవడానికి వీలే లేదు. సో ఖచ్చితంగా దీంట్లో
పైగా వీళ్ళు నష్టం వచ్చిందని తప్పుకున్నటువంటి సంస్థ.
సో దీంట్లో చాలా యాంగిల్స్ ఉన్నాయి. సో అవన్నీ నాకు తెలిసి గ్రీన్కో సంస్థని వాళ్ళు గ్యారంటీగా ఏసీబీ ఏసీబీ గ్రిల్ చేస్తుంది, ఇంట్రాగేట్ చేస్తుంది.
సో గ్రి గ్రిల్ చేసే అవకాశం.
ఈ బాబు ఈ లెక్కలన్నీ ఏమిటి, ఏ రకంగా క్విడ్ ప్రోకో జరిగిందా లేదా, క్విడ్ ప్రోకో జరిగింది అని కనుక ఏసీబీ ఎంక్వైరీలో ఇంట్రాగేషన్లో కనుక బయట బయటపడితే అందులో కేటీఆర్ మళ్ళీ పీకల్లో చిక్కుకుంటాడు పక్కా.
అవును,
ఒకటేమో ఆల్రెడీ ఈడీ కేసు కింద ఈ విదేశాలకు డబ్బు పంపిన వ్యవహారంలోనే చిక్కుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు క్విడ్ ప్రోకో జరిగింది తెలంగాణ అది అది ఖచ్చితంగా అది కూడా అది వస్తుంది.
అది అది ఇంకొక అది ఒక నేరం అయ్యే అవకాశం
చాలా కేసులు బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడప్పుడే ఈ కేసు ఒక కేసు రెండు కేసులతోనే వాళ్ళది లేదు లేదు లేదు
తేలేటట్లు కనపడట్లేదు. సో ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఉక్కిరి బిక్కిరి అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
గ్యారంటీ. అంటే గ్రీన్ కో వాళ్ళు కనుక ఇప్పుడు మన మన దగ్గరే కొన్ని లెక్కలు ఉన్నాయి, ఆల్రెడీ వచ్చాయి మీడియాలో. అండ్ ఇంకా వాళ్ళ దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ ఉన్నాయో, ఎప్పుడెప్పుడు ఈ గవర్నమెంట్తోని అంటే KCR గవర్నమెంట్ తోటి వాళ్ళ ట్రాన్సాక్షన్స్ ఏంటి, ఏ ఏ వ్యాపారాలు చేశారు, ఏ కాంట్రాక్ట్లు పొందారు.
ఎస్,
ఇప్పుడు మీ అంతే కదా.
అంటే ప్రభుత్వంతో పొందిన లబ్ధి కూడా చూసుకుంటే
ఇప్పుడు మన మన దగ్గర బీఆర్ఎస్ గవర్నమెంట్ పైన వచ్చిన చాలా ఎలిగేషన్స్లో ఎంక్వైరీ జరుగుతుంది ఎలిగేషన్స్ పైన. అందులో ఇంకొక ముఖ్యమైనది కూడా ఉంది, విద్యుత్ ప్లాంట్ల నిర్మాణం, విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందాలకు సంబంధించింది.
power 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 purchase agreements
బహుశా దాంట్లో కూడా ఎక్కడన్నా ఈ గ్రీన్ కో ఎనర్జీస్ ఉందా అనే అనుమానం ఉంది.
ఇన్వాల్వ్మెంట్ ఉంటే
ఉంటే అది కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది Hundred percent.
అది ఇంకా అది ఇంకొంచెం బలంగా తయారయ్యే అవకాశం ఉంది. Thank you Zakir గారు. సో ఇది మొత్తంగా ఇవాళ ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో తవ్వే కొద్దీ కొత్త కొత్త అంశాలు వెలుగు చూస్తున్నాయి. సో ఇప్పుడు కనుక గ్రీన్ కో కనుక క్విడ్ ప్రోకో ఖచ్చితంగా జరిగింది అని నిర్ధారణకు వస్తే కేసు మరింత బలంగా మారే అవకాశం ఉంటుంది. కేటీఆర్ మరింత చిక్కుల్లో పడే ప్రమాదం కూడా లేకపోలేదు. సో ఇప్పుడు కేటీఆర్ ద్వారా గ్రీన్ కో కూడా ఖచ్చితంగా చిక్కుల్లోకి నెట్టబడుతుంది. For more videos please watch hashtag.